महात्मा बसवेश्वर महाराज के।
బీసీ వెల్ఫేర్ అధికారి రాజలింగ్ గారికి, బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మిత్రులు చిక్కాల దత్తు గారికి, వినోద్ గారికి, వెండి భద్రు గారికి, కళా శ్రీనివాస్ గౌడ్ గారికి, ఉత్సవానికి వచ్చేసినటువంటి మిగతా అతిథులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు.
హలో.
భద్రు గారు చెప్పినట్టు బసవేశ్వరుని గురించి గంటలు గంటలు కాదు కదా, నెలల తరబడి మాట్లాడినా కూడా ఆ చరిత్ర తరగనిది.
हो, केलो केलो. केलो केलो. करतो मी तुला दोन मिनिटात.
నలభై యాభై వంద సంవత్సరాల చరిత్రల గురించి చాలా గొప్పగా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేస్తాం. మనకు ఊహకందకనటువంటి సమయం దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ఈ వ్యవస్థ ఎట్లుండాలా, ఈ వర్ణ వివక్ష, ఈ కుల వివక్ష, ఈ లింగ వివక్ష, ఈ వివక్షలన్నీ కూడా పోవాలి. ఈ దుర్భరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నటువంటి దళితుల జీవితాలలో మార్పులు రావాలి. ఈనాడు మనం గొప్పగా భావిస్తున్నటువంటి ప్రజాస్వామ్య దేవాలయమైనటువంటి మన పార్లమెంటుకు తరహాలో ఆనాడు అంత గొప్పగా ఆలోచించినటువంటి ఆ యొక్క మహానుభావుని ఆలోచనలు కేవలం జయంతి సందర్భంగా కాకుండా అనేక సందర్భాల్లో ఆయన గురించి మనమంతా కూడా చర్చించుకోవాలి. మార్పు ఒక పక్క ఆధ్యాత్మికతను జోడిస్తూ మరో పక్క ఈ వివక్షను దూరం చేయాల. ఈరోజు ప్రజాస్వామ్యంగా మనం ఏ రకమైనటువంటి ఆలోచనలు అయితే చేస్తున్నామో ఆ రోజే ఎనిమిది వందల సంవత్సరాల క్రితం అంత గొప్పగా ఆలోచించినటువంటి ఆ యొక్క మహానుభావుడు కేవలం ఆయన విగ్రహం ఎక్కడో ఒక దగ్గర, ఇది ఏ కులానికో సంబంధించినటువంటి వ్యవస్థ కాదు. చాలా మంది ఏమనుకుంటారంటే బసవేశ్వరుడు ఆ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి అని అనుకుంటారు. బసవేశ్వరుడు భారతదేశం ప్రజలంతా కూడా పూజించేటటువంటి బసవేశ్వరుడు. ప్రతి ఒక్కరింట్లో బసవేశ్వరుని ఫోటో ఉండాలి. ఇది అందరికీ తెలియాల్సిన అవసరం. ఈ సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కడ ఏ అవకాశం ఉన్నా ధార్మిక కార్యక్రమాలలో ఒక్కొక్క ఫోటో కూడా మనం ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. చరిత్ర ప్రజలకు తెలిస్తేనే దానిని అనుకరించేటటువంటి ప్రయత్నం చేస్తారు. అందుకే మరొక్కసారి ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చాలా భారం ఉన్నది మీకు కూడా, ఆర్థికమైనటువంటి భారం. రాష్ట్ర ప్రభుత్వం ఏ రకమైనటువంటి ఆర్థిక భారం మోస్తున్నదో జిల్లా కలెక్టర్ గారు కూడా అంతకన్నా ఎక్కువ ఆర్థిక భారం మోస్తున్నారు. కానీ ఒక సంతోషం ఏంటంటే, నా ముప్పై సంవత్సరాల ముప్పై రెండు సంవత్సరాల రాజకీయ జీవితంలో ప్రజలలో కలిసి ప్రజల అవసరాలను ఎప్పటికప్పుడు గుర్తించి ఈ జిల్లాని పరిపాలిస్తున్నటువంటి కలెక్టర్గా మన జిల్లాలో బాధ్యతలు నిర్వహించడం మనందరి అదృష్టం. నేను కూడా ఈ సందర్భంగా నా సహచరులైనటువంటి బీసీ సంక్షేమ సంఘ నాయకత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇటువంటి చిన్న చిన్న అవసరాలు ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా నా దృష్టి కూడా తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. ఇది మన అందరి బాధ్యతగా భావించాలి.